Mastercam X5 సాఫ్ట్వేర్ను ఉపయోగించి ఈ విధమైన షేప్ని ఎలా డిజైన్ చేయాలో ఈ ట్యుటోరియల్లో మనం తెలుసుకుందాం. ఇందులో మూడు టూల్స్ ఉపయోగించడం జరిగింది. ఒకటి రెక్టాంగులర్ షేప్స్, రెండు సర్కిల్, మూడోది ఫిల్లెట్. అన్ని డైమెన్షన్స్ మెట్రిక్ మోడ్లో ఇవ్వడం జరిగింది. Rectangle 200 into 100 mm, circles 30 diameter, fillet 25 radius. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఈ షేప్ను మళ్ళీ క్రియేట్ చేద్దాము. ఫైల్ మెనూలోకి వెళ్ళి న్యూ ఫైల్ని క్లిక్ చేయండి. కొత్త ఫైల్ ఓపెన్ అవుతుంది. YX అనేది మన వర్క్ స్పేస్ యొక్క ఆరిజిన్. ముందుగా మనం రెక్టాంగిల్ షేప్ని క్రియేట్ చేద్దాం. రెక్టాంగిల్ షేప్ని క్రియేట్ చేయడానికి క్రియేట్ మెనూలోకి వెళ్ళి రెక్టాంగులర్ షేప్స్ని క్లిక్ చేయండి. రెక్టాంగులర్ షేప్స్ ఆప్షన్స్ అనే డైలాగ్ బాక్స్ ఓపెన్ అవుతుంది. ఇందులో మనం రెక్టాంగిల్ యొక్క విడ్త్, హైట్, కార్నర్ రేడియస్ ఇవ్వాల్సి ఉంటుంది. ముందుగా మనం విడ్త్ సైజ్ ఇద్దాము 200, అలాగే హైట్ 100 mm. మనకు కావాల్సిన షేప్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. రెక్టాంగిల్ షేప్ని సెలెక్ట్ చేసాము. ఈ విధమైన షేడర్స్ ఇమేజ్ వస్తుంది. యాంకర్ పాయింట్ మనం ఎక్కడ కావాలంటే అక్కడ తీసుకోవచ్చు. ఈ విధంగా యాంకర్ పొజిషన్ మారుతూ ఉంటుంది. నేను సెంటర్ పొజిషన్ తీసుకున్నాను. దీన్ని మనం ఆరిజిన్ యొక్క సెంటర్కి సెట్ చేస్తున్నాను. ఆరిజిన్. ఓకే, ఈ విధంగా రెక్టాంగిల్ షేప్ క్రియేట్ అయింది. ప్లస్ బటన్ కొడితే అప్లై అవుతుంది. Next okay. ఇప్పుడు ఈ రెక్టాంగిల్కి ఫిల్లెట్స్ క్రియేట్ చేద్దాం. Create fillet entities. ముందుగా ఇక్కడ మనం డయామీటర్ ఇవ్వాల్సి వస్తుంది. డయామీటర్ లేదా రేడియస్. రేడియస్ 25 ఇస్తున్నాను. Enter. Next fillet select అయిన ఎంటిటీస్ అని అడుగుతుంది. మనం రెండు ఎంటిటీస్ సెలెక్ట్ చేస్తాం. అలాగే మిగతావి కూడా. ఓకే, మనకు కావాల్సిన ఫిల్లెట్ షేప్ వచ్చేసింది. Next plus apply. Okay, చివరిగా రెక్టాంగిల్లో మనం 5 హోల్స్ సర్కిల్స్ క్రియేట్ చేద్దాం. మళ్ళీ క్రియేట్ మెనూలోకి వెళ్ళి ఆర్ సర్కిల్ సెంటర్ పాయింట్ని సెలెక్ట్ చేశాను.
Enter the centre point అని అడుగుతుంది. మనం ఏదైనా సెంటర్ పాయింట్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. ముందుగా డయామీటర్ ఇస్తున్నాను 30 mm. పక్కన ఉన్న ఐకాన్ని క్లిక్ చేస్తే డయామీటర్ లాక్ అవుతుంది. సెంటర్ పాయింట్ సెలెక్ట్ చేయాలి. Select, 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 finally select. Okay, apply. ఈ విధంగా మనకు కావాల్సిన షేప్ క్రియేట్ అయింది. దీన్ని డైమెన్షన్స్ ఎడిట్ చేద్దాం. డైమెన్షన్స్ ఎడిట్ చేయడానికి ఇప్పుడు డైమెన్షన్ మెనూలో horizontal dimensions, create dimensions, linear EN నుండి EN select చేశాను. అలాగే EN నుండి EN select చేశాను. అలాగే డయామీటర్స్ సర్క్యులర్ డైమెన్షన్ సెలెక్ట్ చేశాను. ఈ హోల్ సెలెక్ట్ చేశాను. డైమెన్షన్ను ఎడిట్ చేద్దాం. 5 holes into 30. Okay, అలాగే డైమెన్షన్స్, సర్క్యులర్ డైమెన్షన్స్, ఫిల్లెట్ యొక్క రేడియస్ని ఇస్తాను. ఈ విధంగా మనకు కావాల్సిన డైమెన్షన్స్తో షేప్ క్రియేట్ చేయడం జరిగింది. నెక్స్ట్ ట్యుటోరియల్స్లో మరికొన్ని టూల్స్ గురించి తెలుసుకుందాం.